హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు కొంచెం టెన్షన్ టెన్షన్ వాతావరణం కదా. ఈరోజు జూన్ ఫోర్ ఎన్నికల రిజల్ట్ కదా, ఎన్నికల ఫలితాలు అయితే తెలిసిపోతాయి అన్నమాట. మన రాష్ట్ర సీఎం ఆంధ్రప్రదేశ్ ఎవరిది అనేది, జగన్ చంద్రబాబు నాయుడు అనేది తెలిసిపోతుంది అనమాట. న్యూస్ అయితే నేను పెట్టినాను, జస్ట్ మ్యూట్లో పెట్టేసి వంట మీతో అయితే మాట్లాడుతున్నాను. ఎన్ని రే పగిలిపోతుందిరా, ఎన్ని పనులు ఉన్నా ఏమున్నా పొద్దునైతే పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఏ పనైనా ఆపుకోవచ్చు, కానీ వంట మటుకు ఆపేదానికి ఉండదు. పిల్లలకు వంట మటుకు తొందరగా చేయాల్సిందే. వంట చేస్తున్నాను, చేస్తూ న్యూస్ చూస్తూ చపాతి పిండి తడుపుతూ ఇలా ఉన్నాను అనమాట ఇంట్లో. ఎన్ని అసెంబ్లీ స్థానాలు వచ్చాయి, ఎంపీ స్థానాలు ఎన్ని వచ్చాయి, ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని వచ్చాయో తెలుస్తుంది. నా ఈ వీడియో రేపు మార్నింగ్ వస్తుందండి. డైలీ చెప్పినాను కదా, టూ వీడియోస్ అయితే పెడుతున్నాను. పెట్టినాను కూడా చూడండి friends, don't miss my vlogs అనమాట. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేస్తే లైక్ చేయండి, మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బాబా రే మేఘా, బీట్రూట్ చాలా మంచిది కదండి. ఇప్పుడు ఫేస్కు లిప్స్కు ఎక్కువ పట్టిస్తు ఎక్కువ పూసు పట్టించుకుంటున్నారు కదా, అంత హెల్త్కు మంచిది అనమాట. కానీ కడుపులేక మటుకు తినడం లేదు, ఫేస్కి అవన్నీ పూసుకుంటున్నాము. ఇక బీట్రూట్ బీట్రూట్ అయితే చాలా రోజుల తర్వాత తీసుకొచ్చినాడు అనమాట. ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసి చపాతీ చేస్తే తింటారులే అనేసి పిండి అయితే తడిపి పెట్టేసినాను అనమాట. పిల్లలు ఇద్దరు చూడండి కొట్టుకుంటారు బా, వీళ్ళిద్దరు ఒక చోట ఉన్నారంటే దారుణంగా కొట్టుకుంటారు అనమాట. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుచారంటే చిన్నోడే గెలుచాడు, చిన్నోడు అంతా తినాయాలన్నమాట. రే అది ఏను ఒక్కటే ఉండేది, పగిలిపోయింది అనుకో. నేను న్యూస్ పెట్టేసినాను అనమాట, జస్ట్ న్యూస్ చూస్తూ వంట చేసుకుంటున్నాను. రెడ్డి అది పగిలిపోతే వేస్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బీట్రూట్ ఫ్రై తాలింపు వేసినాను అనమాట. ఇవి చాలా టైం పడుతుందండి వేయాలంటే, సన్నగా కట్ చేసి పెట్టినాను అనమాట. ఏగుతూ ఉన్నాయి, ఈ లోపు చపాతీ చేసిద్దాంలే అనేసి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే పెట్టేసినారు కదా, ఎక్కడ ఎవరు తిరిగేదానికి లే, నలుగురు ఒక చోట కూర్చుండేదానికి కూడా లే అనమాట. ఇది పిండి తడిపేసి పెట్టినాను అనమాట, మెత్తగా ఉంది కదా పిండి, కొంచెం బాగా ఎక్కువసేపు తడిపినాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా బాగా పిసికేసి పిసికేసి పెట్టినాను, అందుకే ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఎవరన్నా వాళ్ళు గెలిచినారు వీళ్ళు గెలిచినారని పటాకులు కాల్చినారు అనుకో, అదే పటాకు పెట్టి లేపుతారని పోలీసు వాళ్ళు అయితే ఒక కౌంటర్ అయితే ఇచ్చినారు కదా, చాలా నవ్వు వచ్చింది అనమాట. రే రే ఏనుగు ఒకటి ఆల్రెడీ పగలగొట్టేసాను అనమాట. అదొక్కటి కూడా పగలగొట్టాలని చూస్తున్నాను వీడు. రే రే ఎంత బాగా అండి, ఎన్నేళ్ళు మెయింటైన్ చేసినానో మా చిన్నోడు తగలకుండా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. కొట్టిట పైకి ఎత్తి అలా దబాని కింద వేసేసినాడు, పగిలిపోయింది. ఓ అమ్మ మేము సపరేట్ కాకముందు తెచ్చినాడు అనమాట. ఏనుగు భలే ఉంది కదా, క్యూట్గా ఉన్నాయి.
మరి దూతుతాము రెండు గొర్రె
మా వాడు పగలగొట్టేసినాడు ఒకటి. ఏంది అది పడి.
రెండు
మా వాడు పుష్ప డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. పుప్పా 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 వే వే పుపా పుపా.
నీళ్ళలో కడిగి
పుష్ప అనేది రాదనమాట, అలా అంటాడు. రెడ్డి రే మేఘార్జుడు అమ్మ పాటే జోల పాట. కొన్ని కొన్ని బాగా మాట్లాడతాడు అనమాట, క్యూట్గా పాటలు కొన్ని పాట మాట్లాడతాడు, తగ్గేదేలా అంటాడు అనమాట. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి పిండి. మేఘా పండు తెచ్చావా, గుట్లో పెట్టావా? రే రే చూడు, రే మో మో చూడు, గుట్లో పెట్టావా, గుటికి మింగావా? ఎట్ట గుటికి మింగు అటనా, ఎట మింగాలా గుటిక్ చెప్పు. ఏ బల్ల అర్థం చేసుకుంటాడు అనమాట మా వాడు, చెరిపిడు. వెళ్ళిపోతాను ఆడబెట్టు. చెల్ చెల్ గుర్రం ఆడదాం. చెల్ చెల్ గుర్రం ఆడు.
చర్చర్ గుర్రం చలాకి గుర్రం రాజు వచ్చే రత్నాల జమ్మ చక్కరక్కులే ఇంకా
ఏంది రత్నాల చెంచక, రత్నాల గుర్రం, రాణి ఎక్కిన కీలు గుర్రం
భద్రాలకు రాణి ఎక్కిన తీరు గుర్రం
తీర సామే.
తీర సమి.
అవో పెట్టు, బొట్టు పెట్టు.
ఏంది అమ్మా?
కనపడుతుంది చపాతి. నేను కదిలి ఆకు, నువ్వు స్టాండ్ అట్టే పెట్టి వదులు వదులు. స్టాండ్ కదిలిచ్చి సరిగ్గా కనపరాదు. ఇలా చూడండి, ఇలా చపాతిని ఇలా రోల్ చేస్తాను అనమాట. ఇలా రోల్ చేసేసి ఆయిల్ అయితే నేను కొందరు లోపల పెడతారు, దీని లోపల నేనైతే ఆయిల్ పెట్టను అనమాట. ఓన్లీ పిండితోనే రుద్దుతాను. చపాతి పైన లైట్గా ఆయిల్ వదులుతాను అనమాట.
అంతేలేమ్మా.
అంతేలేమ్మా.
ఒరియా.
నేను గురయ్య నా మీద తలుచుకుంటారు తెల్లవాళ్ళని అంటే గురయ్య ఆడ గొర్రె పోతాడులే.
బాగుంది దాని.
ఏ బా నువ్వు కదిలి ఆకురా. రే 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 అమ్మో, స్టాండ్ నీకు లేపెచ్చాడు అనమాట వీడు. చూసినాడంటే ఏ గమ్మునుండ్రా. అవకు బొట్టు పెట్టిపోదాం, పట్టు బొట్టు పెట్టిరాపో.
పల్లితే అంటే ఇలా
దా బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టిరా బావకు. కనపడుతుంది రెడ్డి?
కనబడుతుంది కనబడుతుంది.
నువ్వు కదిలి ఆకు, స్టాండ్ కదిలి ఆకు.
అమ్మా ఎందుకంటే నేను పట్టుకునింది,
కింద పడుతుంది నువ్వు కదిలిచ్చే.
ఎందుకంటే నేను పట్టుకున్నది.
పూరి బా ఏందిరా పిండి అంత రుద్దుకుంటున్నా?
అబ్బి ఇది పట్టుకుంటానని నేనే పట్టుకొని పేకలేపుతున్నా.
ఏం లేదు, కదిలి ఆకు. కదిలిచ్చే స్క్రీన్ సరిగ్గా కనిపిది నానా. మళ్ళీ ఫస్ట్ కాండి తీసుకోవాలి. ఇలా పిండి వేసి రుద్దినామంటే కొంచెం బాగా పొంగుతుంది అనమాట.
బాగా పుర్రని పొంగుతాయి కదా.
ఇదే ఇలా వీడియో చపాతి చపాతి అంటారా లేసిన అంటే ఏమో అన్నం ఉంది రాత్రి. ప్లేసే పట్టదు అనమాట. వంట బిజీ బిజీగా ఉంది అనమాట. వీళ్ళు ఓడ్చుకోరు అనుకో ఒకరికొకరు. ఏం కూరగాయలు నిన్నంతా చికెన్ తిన్నావు? చికెన్ అయిపోయింది. మొన్న చికెన్ తెచ్చుకొని రెండు రోజులు తినింది అనమాట మా చిన్నమ్మ. ఈరోజు డిన్నర్ ఉంటుందిలే, మధ్యాహ్నం డిన్నర్ ఉంటుంది.
ఏం మనం ఆడపోతామండి, మనం ఎప్పుడు పోయినాము.
మగోళ్ళు పోతారు, ఆడోళ్ళు పోతారు.
నువ్వు ఒంటిగంట పోయింటే ఏమన్నా
ఏం పోయింటే ఊర్లో అందరూ పోయినారు చిన్నమ్మ. ఏమి పిలిచినారు కదా, పిలుచుకున్నా. చూడండి చపాతి పిండి వేసి పిసికినామంటే పిండి వేసి రుద్దినా బా పట్టురా పట్టు.
అమ్మా మా ఇంకా
అబ్బికి పెట్టినానా? తమ్మునికి పెట్టు. మళ్ళీ నువ్వు పెద్దోని, నువ్వు లాస్ట్లో తినాలా, తమ్ముడు తినాలా ఫస్ట్.
వాడికి వానికి వాడు నీకు పెట్టాలా తిన్నాక పాపం.
మనకి తెలియదు కదా, చిన్న తమ్ముడు కదా.
పోను
నాకు నేనే దండిగా తిన్నా.
అడ్డు పెట్టవద్దు పాపం. అన్నా అంటాను, అన్నాను కాదు కాదన్నాను.
చూడండి ఎంత బాగుందో. ఫ్రై అయిపోయినాయి బాగా, ఎంత బాగా ఫ్రై అయినాయో. కొంచెం ఎక్కువ మంట పెట్టేసి ఏం చేసినాను అనమాట. బీట్రూట్ ఎందుకు టైం ఎక్కువ పడుతుంది కదా.
ఏం చేస్తారు? పప్పుల పొడి వేసుకుంటారు ఎంచుకుని. ఏమేస్తారు? మామూలుగా మనం ఒట్టెట్టి కురాకులు ఎట్ట చేసుకుంటాం అంతే తాలింపు కురాకు పెట్టు.
వాడు ఎలుగెత్తున్నాడు, వాడు తింటున్నాడు పాపం.
రే ఎవరు ఎలిగేసేది?
చిన్న నా కొడుకే
ఏరా
నేను
ఇది వేసినాడు చూడు.
తిను.
అది చిన్నది బాగాలేదు.
వాడు బాగా బాగా పెడతాడు పాపం, మళ్ళీ వాడిని అంటాను.
నేను అప్పుడు నుంచి పోతానా?
పెడితే ఏం అబ్బి తినాలి నాన్న, అబ్బికి పెట్టాలి.
తమ్ముడు కాదు
నేను ఇప్పుడు తో- నేను ఇప్పుడు తిని తోలు.
చిన్న తమ్ముడు కదూ.
నేను తోలు తింటున్నా.
స్వామి. కదా అన్ని బంద్, అన్ని కూడా మూతేసాడు అన్ని.
టీ టీ అంగళ్ళు కూడా మూసే మూతే అంటే మూత వేస్తారు, కానీ ఆడన్న ఉంటే మనుషులు ఉంటే పోలీసు వాళ్ళు ఉంటారు.
ఉంటారు ఆడ, మన ఊరికాడ ఉంటారు, ఆడ ఉంటారు, మధ్య కింద ఉంటారు, ఏదైనా పోతాయని.
చపాతీ చేసినామంటే ఇంకా ఎక్స్ట్రా బోకులు అనమాట. చకా చపాతీ కర్రీ చేసినాను, మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలన్నమాట. ఇది అండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.